Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. ఇదే నాన్న మనము అంటే మన జరిగిన గోల్డెన్ గ్లోబ్స్లో God creator of the universe zero అని మెన్షన్ చేసిన నిక్కీ గ్లాస్ పబ్లిక్గా ఆమె అపాలజీ చెప్తూ ఉన్నారు. పబ్లిక్గా అందరినీ కూడా క్షమించమని అడిగారు. అంటే ఆమె తను చేసిన తప్పును తను తెలుసుకున్నారు, రిపెంట్ అయ్యారు కాబట్టి అపాలజీ చెప్తూ ఉన్నారు. నా తప్పు నేను తెలుసుకున్నాను, నన్ను క్షమించండి, నేను నా ఫ్యామిలీ కూడా బాధపడుతూ ఉన్నాము, చేసిన తప్పని మేము గ్రహించాను, ఒక మంచి వ్యక్తిగా ఉండాలనుకుంటున్నాను, నన్ను క్షమించినందుకు మీ అందరికీ కూడా thanks, ప్రతి ఒక్కరిని కూడా నన్ను క్షమించమని కోరుతూ ఉన్నాను, క్షమించినందుకు thanks అని చెప్పి ఆమె అపాలజీ చెప్పడం జరిగింది. మన యేసయ్య ఎట్లాంటి వారు, ఎటువంటి మరి దేవుడు మన దేవుడు అని మనం చూచినట్లయితే దానియేలు గ్రంథంలో ఆయన అంటూ ఉన్నారు. దానియేలు చెప్తున్నాడు, మేము మా దేవుడైన యెహోవాకు విరోధముగా తిరుగుబాటు చేసితిమి, అయితే ఆయన కృపా క్షమాపణలు గల దేవుడై ఉన్నాడు. ఒకవేళ మనము తెలియకుండా తిరుగుబాటు చేసినా దేవుడు ఎటువంటి వాడు అంటే కృపా క్షమాపణలు కలిగిన దేవుడు, కృపా క్షమాపణలు ఇచ్చే దేవుడు. తర్వాత మనము మన పాపములను మనలను మనం ఒప్పుకున్నప్పుడు, మన పాపములను మనము ఒప్పుకున్నప్పుడు ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక సమస్త పాపముల నుండి దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయుచున్నారు. మనం ఎంత ఘోరమైన తప్పు చేసినా సర్వశక్తి కలిగిన దేవుడు క్షమించే దేవుడైన శిక్షిస్తారు, క్షమిస్తారు. ఆ శిక్షను మనం గ్రహించినప్పుడు, ఆయన శిక్షించిన శిక్షను మనం గ్రహించి పశ్చాత్తాపడినప్పుడు ఆయన మన దోషాలన్నిటినీ కూడా క్షమించు దేవుడు. మన సమస్త దుర్నీతి నుండి మనల్ని క్షమించి పవిత్రులుగా చేయుచున్న గొప్ప దేవుడైనా. సో ఆయన మనలను విడిచిపెట్టే దేవుడు కాదు. మనం తప్పు తెలుసుకోవాలి. మన తప్పును మనం తెలుసుకుని ప్రభు పాదాల దగ్గర మనం క్షమాపణ అడిగినప్పుడు ప్రభు మన సమస్త దోషములను దుర్నీతి నుండి కూడా మనలను క్షమించి ఆయన మనలను పవిత్రులుగా చేస్తూ ఉన్నారని దేవుని యొక్క వాక్యం మనకి తెలియజేయబడుతూ ఉంది. దేవుని యొక్క కృపా మహదైశ్వర్యను బట్టి ఆ ప్రియునియందు ఆయన రక్తము వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. సో దేవుని వాక్యం చాలా స్పష్టంగా ఆయన కృపా మహదైశ్వర్యను బట్టి ఆయన రక్తము వలన, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తము వలన విమోచనము అనగా అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. సో ఈ దినాన్న అలాగా అంటే ఆమె పలికారు, నోటితో ఆమె పలికారు. అక్కడున్న వారందరూ కూడా ఎవరు కూడా నో అని చెప్పలేదు, అందరూ అంగీకరించినట్టు అయిపోయింది కదా. వారు కూడా ప్రభు దగ్గరకు వచ్చి క్షమాపణ అడిగితే ప్రభు తప్పగా క్షమించి దోషాలన్నిటినీ కూడా, దుర్నీతి అంతటినీ కూడా తీసివేసి పవిత్రపరుస్తారని దేవుని వాక్యము తెలియచేస్తూ ఉంది. అంత మాత్రమే కాదు, ఎవరైనా సరే తెలియక దేవుణ్ణి దూషించినప్పుడు, విమర్శించినప్పుడు, ఆయనను అవమానపరిచినప్పుడు, ఆయనకి ఇవ్వవలసిన ఘనతను ఇవ్వకుండా ఆయనను అవమానపరిచిన పరిస్థితులు ఒకవేళ ఎవరి జీవితంలోనైనా సరే ఉంటే ఆ ప్రభు దగ్గరికి మనం వచ్చి, ప్రభువా నన్ను క్షమించండి, నేను తప్పు చేశానయ్యా, నన్ను క్షమించండి, నా దోషములు క్షమించండి, నా అపరాధములు క్షమించండి అని ప్రభు పాదాల దగ్గరకు వచ్చి అడిగితే ప్రభువు కృపాతిశయము కలిగిన వాడు, కృపా కనికరములు కలిగిన వాడు, జాలి కలిగిన వాడు. ఆయన తప్పు చేస్తే శిక్షిస్తారు. ఆ శిక్షను మనం తెలుసుకుని దిద్దుబాటు చేసుకుంటే, మనం పశ్చాత్తాపడి ప్రభు దగ్గరకు వస్తే మన దోషాలన్నిటినీ కూడా క్షమించి పవిత్రపరిచి పరిశుద్ధులుగా ఆయన చేస్తారు. కాబట్టి ఈ రోజున ఆ యొక్క అంటే మేము నిక్కీ గ్లాసర్ ఏ విధంగా తన తప్పును తెలుసుకుని ఉన్నారో అదే విధంగా ఎవరమైనప్పటికీ మనం ఎవ్వరం పవిత్రులం కాము, పరిశుద్ధులం కాము. ఈమె బయటకంత పబ్లిక్గా మరి గోల్డెన్ గ్లోబ్స్లో చెప్పినందుకు తెలియబడింది. కానీ మనం అందరం ఏదో ఒక చాటున ఎక్కడో దిక్కున పొరపాటు చేస్తూనే ఉన్నాం. అయితే ప్రభువు క్షమించే దేవుడు, ప్రభు కనికరం కలిగిన దేవుడు, ప్రభు మన అపరాధాలన్నిటినీ కూడా క్షమించి పవిత్రపరిచే దేవుడు. ఆయన కృపా మహదైశ్వర్యమును బట్టి మన అపరాధాలకి క్షమాపణ ఆయన ఇస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి దేవుని బిడ్డలమైన మనము కృపా క్షమాపణ గల దేవుడైన ఆయన తన బిడ్డలను క్షమించువాడు. తన యెహోవాకు విరోధముగా తిరుగుబాటు చేసిన ఆ ప్రజలను ఆయన క్షమిస్తూ ఉన్నారు దానియేలు 9:9లో. సో అట్లాగే ఆయన ప్రతి ఒక్కరిని యోహాన్ పత్రిక 1:9లో ఆయన అంటూ ఉన్నారు, మన పాపలను మనం ఒప్పుకుంటే ఆయన క్షమించి సమస్త దుర్నీతి నుండి పవిత్రులుగా చేస్తానని చెప్పారు. ఈ రోజున ఇంకా ప్రభు యొక్క ప్రేమను పొందుకుంటూ తృణీకరిస్తూ ఉన్నట్లయితే ఆయన మనల్ని ఎంతగానో హెచ్చిస్తూ ఉన్నారు, ఘనపరుస్తూ ఉన్నారు, ప్రేమిస్తూ ఉన్నారు, హత్తుకుంటూ ఉన్నారు. ప్రతి సమయంలో నేనున్నానని మనల్ని ధైర్యపరుస్తూ ఉన్నారు. మనం ఆయన ప్రేమను పొందుకుంటూ కూడా ఆయన ఎవరో తెలియనట్లుగా మనం ఉన్నట్లయితే ఈరోజు ప్రభు అంటూ ఉన్నారు, నేను నిన్ను క్షమిస్తాను, నీవు తెలుసుకో, నువ్వు పశ్చాత్తాపడు, నా దగ్గరకు రా, నిన్ను పవిత్రులుగా చేస్తానని ప్రభు చెప్తున్నాడు. ప్రార్థిద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా, పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు. నాయనా, నువ్వు గొప్ప దేవుడు అయ్యా, కృపాతిశయం కలిగిన దేవుడు, కృపా కనికరములు కలిగిన దేవుడు, కృపా క్షమాపణలు ప్రభువా మీరు మాకు అనుగ్రహించుచున్న దేవుడుగా మీరు మాకున్నారయ్యా తండ్రి, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. నాయనా, మేము మీ దగ్గరకు వచ్చి మమ్మల్ని మేము మా పాపంలో మేము ఒప్పుకున్నప్పుడు మీరు మాకు నమ్మదగిన దేవుడుగా, నీతిమంతుడుగా ఉండి దుర్నీతి నుండి మమ్మల్ని ప్రభువా పవిత్రపరుస్తున్న గొప్ప దేవుడు, కృపా క్షమాపణలు కలిగిన దేవుడుగా మీరు మా పక్షంగా మీరు ఉన్నందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. అయ్యా, నీ కుమారుడైన యేసు రక్తములో మమ్మలను కడిగి మాకు విమోచనిచ్చి మా అపరాధములకు క్షమాపణిస్తున్న విధానాన్ని బట్టి మీకు కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. నాయన, నా దినాన్ని ఈరోజు నిక్కీ ప్రభువా గ్లాసర్ ఆమె ప్రభువా అందరి ఎదుట పబ్లిక్గా అపాలజీ చెప్పి ఉన్నారు. ఆ కుటుంబాన్ని తన్ని మీరు రక్షించారని మేము నమ్ముతూ ఉన్నాం. తను ఇంకా ఆధ్యాత్మికంగా అభివృద్ధి పొందుటకు, నీ కొరకు ఒక గొప్ప సాక్షిగా ఉండుటకు నీ కృప దయచేయండి నాయన. అదే సమయంలో ప్రభువా మీ యొక్క ప్రేమను అనుభవిస్తూ మిమ్మల్ని తృణీకరిస్తూ నాయనా మిమ్మలను లెక్క చేయక ఇష్టానుసారంగా జీవించుచున్న బిడ్డలకు కూడా ఒక కనువిప్పునిచ్చి నీ కృపతో నింపి క్షమించి వారు మీ పాదాల చెంతకు వచ్చినట్లుగా పశ్చాత్తాప హృదయమునిచ్చి మా ప్రభువా నాయనా మిమ్మలను మీ యొక్క రక్తములో వారు కడగబడి నాయనా మీరిచ్చే విమోచన క్షమాపణ పొందుకుని నైనా నీ ఆశీర్వాదం పొందుకున్నట్లుగా మీ కృపతో వారిని నింపుతూ ఉన్నందుకు మీకు మా నిండు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you.
దేవుడు మిమ్మును మీ కుటుంబమును క్షమించి ఆశీర్వదించి ఆయన మహిమకు నిలవబెట్టును గాక. ఆమెన్. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.